ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
2500 ఉయ్యాలో ఇచ్చిండ్రవో అక్క ఉయ్యాలో.
2500 ఉయ్యాలో ఇచ్చిండ్రా ఓ అక్క ఉయ్యాలో.
2500 ఉయ్యాలో ఇచ్చిండ్రవో సెల్లె ఉయ్యాలో.
2500 ఉయ్యాలో ఇచ్చిండ్రా ఓ సెల్లె ఉయ్యాలో.
జాబు క్యాలెండరు ఉయ్యాలో జాడ పత్తలేదే ఉయ్యాలో.
జాబు క్యాలెండరు ఉయ్యాలో జాడ పత్తలేదు ఉయ్యాలో.
నిరుద్యోగ భృతి ఉయ్యాలో నీటి మూటలాయ ఉయ్యాలో.
నిరుద్యోగ భృతి ఉయ్యాలో నీటి మూటలాయ ఉయ్యాలో.
యూరియా కోసము ఉయ్యాలో లైన్లో నిలబెట్టే ఉయ్యాలో.
యూరియా కోసము ఉయ్యాలో లైన్లో నిలబెట్టే ఉయ్యాలో.
రైతుల రుణమాఫీ ఉయ్యాలో కోతలు పెట్టిండ్రు ఉయ్యాలో.
రైతుల రుణమాఫీ ఉయ్యాలో కోతలు పెట్టిండ్రు ఉయ్యాలో.
స్కూటీలు అన్నారు ఉయ్యాలో లూటీలు చేసిండ్రు ఉయ్యాలో.
స్కూటీలు అన్నారు ఉయ్యాలో లూటీలు చేసిండ్రు ఉయ్యాలో.
చెయ్యని గెలిపిస్తే ఉయ్యాలో శర్వాకం చేసిండ్రు ఉయ్యాలో.
చెయ్యని గెలిపిస్తే ఉయ్యాలో శర్వాకం చేసిండ్రు ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
4000 పింఛను ఉయ్యాలో తాతలు అడుగుతుండ్రు ఉయ్యాలో.
4000 పింఛను ఉయ్యాలో తాతలు అడుగుతుండ్రు ఉయ్యాలో.
4000 పింఛను ఉయ్యాలో అవ్వలు అడుగుతుండ్రు ఉయ్యాలో.
4000 పింఛను ఉయ్యాలో అవ్వలు అడుగుతుండ్రు ఉయ్యాలో.
దివ్యాంగులు అడిగితే ఉయ్యాలో దిక్కులే చూస్తుండ్రు ఉయ్యాలో.
దివ్యాంగులు అడిగితే ఉయ్యాలో దిక్కులే చూస్తుండ్రు ఉయ్యాలో.
అన్ని ఫిరామైన ఉయ్యాలో పింఛన్లు పెరగాలే ఉయ్యాలో.
అన్ని ఫిరమైన ఉయ్యాలో పింఛన్లు పెరగాలే ఉయ్యాలో.
ఇందిరమ్మ ఇండ్లు ఉయ్యాలో ఇటెంకల్లా రాలే ఉయ్యాలో.
ఇందిరమ్మ ఇండ్లు ఉయ్యాలో ఇటెంకల్ల రాలే ఉయ్యాలో.
తులము బంగారం ఉయ్యాలో తుంగలో దొక్కిండ్రు ఉయ్యాలో.
తులము బంగారం ఉయ్యాలో తుంగల దొక్కిండ్రు ఉయ్యాలో.
500కే ఉయ్యాలో సిలిండర్ ఏది ఉయ్యాలో.
500కే ఉయ్యాలో సిలిండర్ ఏది ఉయ్యాలో.
2 లక్షలు ఉయ్యాలో ఉద్యోగాలు ఏవి ఉయ్యాలో.
2 లక్షలు ఉయ్యాలో ఉద్యోగాలు ఏవి ఉయ్యాలో.
లో ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రే ఉయ్యాలో.
6 గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో శూన్య హస్తమాయ ఉయ్యాలో.
లో ఎకరానికి వాళ్ళు ఉయ్యాలో 15,000 ఉయ్యాలో.
ఎకరానికి వాళ్ళు ఉయ్యాలో 15,000 ఉయ్యాలో.
ఏతులే కొట్టిండ్రు ఉయ్యాలో ఇయ్యనే లేదమ్మ ఉయ్యాలో.
ఏతులే కొట్టిండ్రు ఉయ్యాలో ఇయ్యనే లేదమ్మ ఉయ్యాలో.
రైతు కూలీలకు ఉయ్యాలో 12,000 ఉయ్యాలో.
రైతు కూలీలకు ఉయ్యాలో 12,000 ఉయ్యాలో.
ఏతులే కొట్టిండ్రు ఉయ్యాలో కూలీల ముంచిండ్రే ఉయ్యాలో.
ఏతులే కొట్టిండ్రు ఉయ్యాలో కూలీల ముంచిండ్రే ఉయ్యాలో.
లో డిక్లరేషన్లకు ఉయ్యాలో దిక్కు లేదాయ ఉయ్యాలో.
డిక్లరేషన్లకు ఉయ్యాలో దిక్కు లేదా ఉయ్యాలో.
ఇందిరమ్మ రాజ్యం ఉయ్యాలో ఇండ్లు కూలగొట్టే ఉయ్యాలో.
ఇందిరమ్మ రాజ్యం ఉయ్యాలో ఇండ్లు కూలగొట్టే ఉయ్యాలో.
లో డిఎలిస్తామని ఉయ్యాలో ఉద్యోగులను ఊరించే ఉయ్యాలో.
డిఎలిస్తామని ఉయ్యాలో ఉద్యోగులను ఊరించే ఉయ్యాలో.
లో జర్నలిస్టులకు ఉయ్యాలో జాగలేడవాయే ఉయ్యాలో.
జర్నలిస్టులకు ఉయ్యాలో జాగలేడవాయే ఉయ్యాలో.
మార్పు మార్పని ఉయ్యాలో మాటలే చెప్పిండ్రే ఉయ్యాలో.
మార్పు మార్పని ఉయ్యాలో మాటలే చెప్పిండ్రు ఉయ్యాలో.
లో చెయ్యిని గెలిపిస్తే ఉయ్యాలో శర్వాకం చేసిండ్రు ఉయ్యాలో.
చెయ్యని గెలిపిస్తే ఉయ్యాలో శర్వాకం చేసిండ్రు ఉయ్యాలో.
లో ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
6 గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
లో అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
బతుకమ్మ పండక్కు ఉయ్యాలో రెండు చీరలిస్తానండే ఉయ్యాలో.
బతుకమ్మ పండక్కు ఉయ్యాలో 2 చీరలిస్తానండే ఉయ్యాలో.
లో ఒక్క చీర లేదు ఉయ్యాలో ఓడ మల్లప్పాయ ఉయ్యాలో.
ఒక్క చీర లేదు ఉయ్యాలో ఓడ మల్లపాయ ఉయ్యాలో.
పల్లె ప్రగతి ఉయ్యాలో మూలకు వడ్డది ఉయ్యాలో.
పల్లె ప్రగతి ఉయ్యాలో మూలకు పడ్డది ఉయ్యాలో.
పట్టణ ప్రగతి ఉయ్యాలో పట్టించుకుంటలే ఉయ్యాలో.
పట్టణ ప్రగతి ఉయ్యాలో పట్టించుకుంటాలే ఉయ్యాలో.
లో గంగపుత్రులకు ఉయ్యాలో చాప పిల్లల్లేవు ఉయ్యాలో.
గంగపుత్రులకు ఉయ్యాలో చాప పిల్లలేవు ఉయ్యాలో.
కాన్పైన తల్లకు ఉయ్యాలో కిట్టు కట్టయిందే ఉయ్యాలో.
కాన్పైన తల్లులకు ఉయ్యాలో కిట్టు కట్టయింది ఉయ్యాలో.
కాన్పైన తల్లకు ఉయ్యాలో కిట్టు కట్టయిందే ఉయ్యాలో.
కాన్పైన తల్లులకు ఉయ్యాలో కిట్టు కట్టయింది ఉయ్యాలో.